ఈ మధ్యకాలంలో ఇటు తెలంగాణ, ఆంధ్రలోని అనేక ప్రాంతాలు, దేవాలయాల్లో తిరుగుతూ కొన్ని చోట్ల వివాదాస్పదంగా వ్యవహరించిన మహిళా అఘోరి తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం బూదనం టోల్ ప్లాజా వద్ద జాతీయ రహదారిపై గోవులను తరలిస్తున్న 3 లారీలను ఆపి ఎటువంటి అనుమతి పత్రాలతో గోవులను తరలిస్తున్నారు, రంజాన్ మాసం సందర్భంగా గోవులను వధించేందుకు తీసుకెళ్తున్నారంటూ లారీలను ఆపడం, దీంతో ఆ ప్రాంతంలో ఉద్రిక్తత వాతావరణం ఏర్పడింది. ఇదే సమయంలో గో నిషేధంపై, అక్రమ రవాణాపై నిఘా ఉంచవలసిన పోలీసులే అధికారులు వ్యవహార తీరుతో అక్రమంగా ప్రతిరోజు పదుల సంఖ్యలో గోవులు యథేచ్ఛగా జాతీయ రహదారిపై లారీలో రవాణా అవతరణపై ధార్మిక సంఘాలు, హిందూ సంఘాలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాయి. కొందరు మహిళా అఘోరిని లారీలు ఎందుకు ఆపేవంటూ ప్రశ్నించడంతో సనాతన ధర్మంలో భాగంగానే తాను గో అక్రమ రవాణాను అడ్డుకున్నానని, సరైన పత్రాలు లేకుండా వందల సంఖ్యలో గోవులను వధించేందుకు తీసుకెళ్తున్నారంటూ పోలీసులు లారీలను స్వాధీనం చేసుకుని అక్రమార్కులపై కేసు నమోదు చేయాలంటూ కోరారు. మహిళా అఘోరికి కొందరు హిందువులు మద్దతుగా గోవులను అక్రమ రవాణా చేస్తున్న లారీల్లో వీడియోలను తీశారు. చూడాలి మరి పోలీసులు ఎలా స్పందిస్తారనేది.
రండి, స్టేషన్కే పెడదాం.
రండి, అనుకుంటూనే వచ్చాం, రండి వెళ్దాం.
వెళ్దాం, దా వెళ్దాం.
రా వెళ్దాం.
బండ్లలో అది ఏ అవుతుందో ఆడికి పేపర్లు చూపించండి, కేసు పెట్టేసుకోండి, వెళ్ళిపోండి. ఇంకా పేపర్ లేని బండి కదలదు.
మరి బండి అక్కడ ఆపుకుందాం రా, స్టేషన్ దగ్గర.
స్టేషన్ దగ్గర ఆపుదాం రండి మరి.
స్టేషన్ దగ్గర ఆపుకుందాం.
పోతాయి బండ్లు స్టేషన్ దాకా, అవే పోతాయి. ఎందుకు టెన్షన్ పడుతున్నారు మీరు? మీకెందుకు అంత టెన్షన్ అంటున్నా? ఎవరికి లేనిది మీకెందుకు అంత టెన్షన్?
మన లిమిట్స్ లో జరుగుతున్నాయి కదా, మీరు అర్థం చేసుకోండి.
మీ లిమిట్స్ ఎవరు ఇక్కడ లిమిట్స్ అనేది ఎవరికి ఉండదు.
మాది లోకల్, మేము ఉండాలి కదా.
లోకల్ అయితే ఏం చేయమంటావు మళ్ళా?
అందుకే రండి పోదాం.
మీరు వచ్చారని మేము వచ్చాం, మీ సేఫ్టీ కోసం మేము వచ్చాం.
అదే నా సేఫ్టీ గురించి వచ్చారు కదా.
మీకు ఏ ఇబ్బంది కలగకూడదని మేము వచ్చాం.
ఈ పేపర్లు ఏవైతే చూపిస్తారో
మేము వాళ్ళ కోసం రాలేదు, మీ సేఫ్టీ కోసం, మీకోసం వచ్చాం,
మీ ఇబ్బంది ఏం కలగకూడదని మేము వచ్చాం.
thank you వచ్చిన, Thank you వచ్చినందుకు thank you.
మీకోసం వచ్చాం. అందుకే మీరు రండి, మమ్మల్ని సహకరించండి, మమ్మల్ని సహకరించాలి కదా మీరు.
ప్లీజ్ స్టేషన్కి వెళ్దాం పదండి.
లేదు లేదు, బండ్లు అవే పోతాయి స్టేషన్కు. ఎందుకు పేపర్లు
వెళ్దాం, అక్కడ వస్తారు, అక్కడ ఇస్తారు, నేను ఆపుతాను పదండి.
మేము ఒక జోగినీలుగా పిలుస్తున్నాం రండి, మేము ఒక జోగినీలుగా పిలుస్తున్నాం, మేము ఆపుతాం రండి, మేము గ్యారంటీ ఇస్తాం రండి,
వాళ్ళు నేను అదే చెప్పా, స్టేషన్లో పెట్టండి మాట్లాడుకోండి, కాగితాలు
మీకు నేను విలువ కదా, నాకు
రండి.
చూపించి పదండి.
మీ విలువ ఏయ్!
నాకు గోశాల ఉంది.
చెప్పండి,
చూసారా ఇప్పుడు ఏం జరిగింది? ఇప్పుడు ఇక్కడ
మేము ఉన్నాం కదా.
నిమిషం చాలు, గుద్దుకుంటూ వెళ్ళిపోతారు వీళ్ళు.
మీరెవరు?
రండి అమ్మా.
దాని సెక్యూరిటీ మేము.
మీ సెక్యూరిటీ.
కాదండి, నేను కూడా ఇలా ప్రజల్లో ఒక్కడిని అంతే.
మరి మీరెందుకు మాట్లాడుతున్నారు
చూస్తాం కదా, ఆవులంటే మాకు కూడా ప్రాణమే కదా.
ఏంటి?
నేను హిందువులే, ఆవంటే నాకు ప్రాణమే కదా.
నువ్వెందుకు మాట్లాడుతున్నావు? తను మాట్లాడుతున్నాడు.
అందరు హిందువే, ఇప్పుడు ఎవరిని ఏం చేయలే.
మేము హిందువులుగా మేము
ఇప్పుడేంటి, ఇప్పుడు మీరు చెప్పారని వదిలేయాలా?
మనం మాట్లాడదాం రా అని చెప్తున్నాం.
నాకు గోశాల ఉంది, నాకు టెంపుల్ ఉంది, నాకు గోశాల ఉంది.
మీతో మాట్లాడే పని మరి అన్ని తరలించుకో.
మాకు టెంపుల్స్ ఉన్నాయి, మాకు టెంపుల్స్ ఉన్నాయి.
ఉండి నేను స్టేషన్లో మాట్లాడాలి.
మాట్లాడండి.
స్టేషన్ లో మాట్లాడదాం రండి.
నా ఫ్యాన్లో చూస్తాను, నా గోశాల
చూపించు.
మా గోశాలలో చూపిస్తాం రా
నా పేపర్ చూపిస్తాను, నా లీగల్స్ అన్ని చూపిస్తాను, నా గోశాల రిజిస్ట్రేషన్ నెంబర్తో కూడా ఇస్తాను.
రా, మేము చూపిస్తాం, మేము చూపిస్తాం రండి. న్యాయం చేస్తాం.
గోశాలకు సంబంధించి రిజిస్ట్రేషన్ నెంబర్స్ అన్ని నా పెట్టు, డాక్యుమెంట్స్ అన్ని మన మీ గోశాలకు సంబంధించిన కాగితాల వల్ల మీరు ఎందుకు ఇట్లా చేయడం?
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.